Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో
మనకి మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఎగ్ ఫ్రైని చూసిద్దాము. చాలా చాలా సింపుల్గా టేస్టీగా ఇది రైస్లో కలుపుకొని తింటే ప్రతి ముద్ద ఆస్వాదిస్తూ చాలా ఇష్టంగా తినొచ్చండి, అంత బాగుంటుంది. తక్కువ టైంలో సింపుల్గా వంట రాని వాళ్ళైనా సరే, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేయొచ్చు. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేద్దాం. దీనికోసం నేనైతే నాలుగు గుడ్లని తీసుకొని ఇలా బాగా బాయిల్ చేసి తీసుకుంటున్నాను. బాగా ఉడకపెట్టుకోవాలి, తీసుకోవాలి. సో దీని మీద ఉన్న పొట్టంతా తీసేసి క్లీన్ చేసి కడిగి తీసుకున్నాక దీన్ని కట్ చేసుకుంటున్నాను నేనైతే. మీరైతే సగం పార్ట్ కూడా కట్ చేయొచ్చు. నేనైతే సన్నగా ముక్కల్లా ఇలా కట్ చేసుకుంటున్నాను. లోపల ఉన్న ఎల్లో పార్ట్ అనేది కట్ అవ్వకుండా ఇలా నార్మల్గా కట్ చేసి తీస్తున్నాను ఫ్రెండ్స్. అలా అయితే మనకి ఎల్లో పార్ట్ అనేది మనం ఫ్రై చేసేటప్పుడు అంతా పలిగిపోయి నీసు వాసన వస్తుంది. అలా కాకుండా మనం వీటిని సపరేట్గా తీసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా గుడ్డుని మనకి కావాల్సిన షేప్లో కట్ చేయొచ్చు. నేనైతే ఈ పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. సో మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసి తీసుకోవచ్చు. కంప్లీట్గా ఇలా కట్ చేసి తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని దీంట్లో చిటికేడు పసుపుని, చిటికేడు సాల్ట్ని, కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. వీటిని వన్ టూ మినిట్ పాటు ఇలా ఫ్రై చేసుకోవడం వలన కర్రీ చేసేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇలా ఫ్రై అయ్యాక మనం వీటిని తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కంప్లీట్గా ప్లేట్లోకి ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి మిగతా ఆయిల్ మన మిగతా ప్రాసెస్కి సరిపోతుంది. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వన్ కప్ని తీసుకోవాలి. ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. మీరు నో అంటే స్కిప్ చేయొచ్చు, వేస్తే బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకొని ఆనియన్ అనేది త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ని, పసుపుని, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో కారం స్పైసెస్ అనేది కొంచెం ఎక్కువనే ఉండాలి అనేసి నేను టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. సో మీకు కారం ఫ్లేవర్ కొంచెం తక్కువ కావాలంటే one and half teaspoon తీసుకోవచ్చు. సో ఇదంతా ఇలా కలిపేసుకుంటూ తీసుకోవాలి. దీనికి ఇలా ఆయిల్ అనేది బయట సపరేట్ అయ్యేంత వరకు ఆనియన్స్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని యాడ్ చేసుకోండి.
ఈ మి మిరియాల పౌడర్ వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో మనకి ఇలా ఆనియన్స్ అనేది ఫ్రై అయ్యాక దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా స్మూత్గా స్లోగా కలుపుకొని తీసుకున్నట్లయితే మనకి ఎల్లో పార్ట్ అనేది పలగకుండా చూసుకోండి ఫ్రెండ్స్. అది పలిగిపోతే కొంచెం నీసు వాసన వస్తుంది. దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకుంటే మనకి ఎంతో రుచికరమైన Eggcurry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఎగ్ కర్రీని స్టవ్ ఆఫ్ చేసి ఈ క్వాంటిటీలో వచ్చినాక మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. సో స్టవ్ ఆఫ్ చేసి తీసుకుందాము. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని వేడి వేడి రైస్లో యాడ్ చేసుకొని తిన్నట్లయితే ప్రతి ఒక్క ముద్ద ఇష్టంగా ఆస్వాదిస్తారు, అంత ఇష్టంగా తింటారండి. Eggcurry ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు. టేస్టీ recipeని మీకు కనుక నచ్చితే ఈ recipeని మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.